10వ తరగతి విద్యార్థులు అన్ని సబ్జెక్టులను చదవడంతో పాటు కఠినమైన సబ్జెక్టులపై దృష్టి సారిస్తే 100% విజయం సాధ్యమవుతుందన్నారు సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి. ఇష్టమైన రంగాలలో కృషి చేస్తే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చన్నారు. వార్తాపత్రికలను చదవడం అలవాటు చేసుకోవాలని, ఈ పాఠశాలకు ప్రత్యేకంగా తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ వేయిస్తానని, విద్యార్థులు ప్రతిరోజు న్యూస్ రీడింగ్ చేయాలని అన్నారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ద్వారా ఏర్పాటు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కంప్యూటర్ ల్యాబ్ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 2002లో ప్రారంభించిన ఫౌండేషన్ లిటరసీ న్యూమారసీ ప్రోగ్రాం ద్వారా పాఠశాల విద్యార్థుల గణిత, తెలుగు అభ్యసన సామర్థ్యం పెంచేందుకు కృషి జరుగుతుందన్నారు. దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్యక్రమాన్ని అమలు చేయుటకు జిల్లాలో 31 స్కూళ్లను ఎంపిక చేయడం జరిగిందని, ఈ రోజు 29 పాఠశాలలో ప్రారంభించడం జరిగిందని అన్నారు. 30 కోట్ల రూపాయలతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా టాయిలెట్స్, అదనపు తరగతులు, కాంపౌండ్ వాల్స్ తదితర నిర్మాణాలు చేపట్టడం జరిగిందని, అందుకు ఇప్పటి వరకు 19 కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు. ఈ పాఠశాలలో చేపట్టిన నిర్మాణాలకు పెండింగ్లో ఉన్న 5 లక్షల రూపాయల నిధులను వెంటనే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు విడుదల చేస్తామని తెలిపారు. భాషపై పట్టుంటే విజయం సాధిస్తారని, భాషలను సంపూర్ణంగా నేర్చుకుంటే భావ వ్యక్తీకరణ పర్ఫెక్ట్గా ఉంటుందన్నారు కలెక్టర్ మను చౌదరి. అవతలి వారి గురించి ఆలోచించకుండా మనం చేసే పనిపై పూర్తిగా దృష్టి పెడితే విజయం సాధించవచ్చు అని అన్నారు. ఇబ్బందుల గురించి ఆలోచించకుండా లక్ష్య సాధన గురించి కష్టపడితే విజయం సాధ్యమని, కాన్ఫిడెన్స్గా కష్టపడితే సివిల్స్లో అయినా సులభంగా విజయం సాధించవచ్చన్నారు. కార్యక్రమంలో డీఈఓ శ్రీనివాసరెడ్డి, విద్యాశాఖ సెక్టోరల్ అధికారి రామస్వామి, ఏఎస్ఓ భాస్కర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వాల్ కావాలి అన్నారు, దాన్ని డెఫినెట్గా శాంక్షన్ ఇస్తాను, ఇమ్మీడియట్గా దాన్ని వర్క్ స్టార్ట్ చేపిస్తాను. రెండోది, ఇందాక మాట్లాడేటప్పుడు కంప్యూటర్స్ ఇంకొన్ని కావాలన్నారు, ఒక 5 కంప్యూటర్లు కూడా డెఫినెట్గా ఇమ్మీడియట్గా మీకు శాంక్షన్ చేసి పంపిస్తాము. మూడోది, మీరు ఆల్రెడీ ఇందాక అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారు మాట్లాడుతున్నప్పుడు హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, ఈ స్కూల్కి డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ రిపేరు, ఇతరత్ర రిపేర్స్కి సంబంధించి ఒక 15 లక్షలు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. దాంట్లో నుంచి ఒక 4 నుంచి 5 లక్షలు ఆల్రెడీ పేమెంట్ అయింది. ఇంకొక 4 నుంచి 5 లక్షలు వారికి పేమెంట్ చేయవలసింది ఉంది. దానికి సంబంధించింది కూడా ఈ ఆఫీస్ నుంచి ఇమ్మీడియట్గా దాన్ని క్లియర్ చేయించి వారికి పేమెంట్ కూడా అది క్లియర్ తప్పకుండా చేస్తాము. బస్ రిక్వైర్మెంట్ ఒకటి చెప్పారు. కిచెన్ షెడ్ ఏదైతే ఇన్కంప్లీట్గా ఉందో దాన్ని కంప్లీట్ చేయాల్సిన రిక్వెస్ట్ అడిగారు. ఒకటి సైన్స్ ల్యాబ్ అడిగారు, ఇంకొకటి అడిషనల్ క్లాస్ రూమ్ ఒకటి అడిగారు. వీటికి డెఫినెట్గా శాంక్షన్ ఇస్తాను, కానీ స్కూల్ ఎన్రోల్మెంట్ అనేది పెరిగితే తప్పకుండా ఇస్తాను.
ఇవి ఇచ్చిన తర్వాత పేరెంట్స్ వైపు నుంచి ఎన్రోల్మెంట్ బాగుండి పిల్లలు ఇంకా ఎక్కువ మంది ఈ ప్రభుత్వ పాఠశాలలో చదవటానికి వస్తే తప్పకుండా మిగిలింది కూడా డెఫినెట్గా శాంక్షన్ చేస్తాము. ఎడ్యుకేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అన్నారు. సో ఇందులో ఏం చేస్తున్నాము అంటే 3వ తరగతి నుంచి 5వ తరగతి పిల్లలు ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్ కానీ తెలుగు కానీ ఈ రెండిట్లో ఏమన్నా ఇబ్బందులు ఉండి వారికి కొంచెం అర్థం చేసుకోవటానికి కష్టంగా ఉందన్నప్పుడు కంప్యూటర్లో వారికి అర్థమయ్యే విధంగా సొంతంగానే వారే కూర్చొని పిల్లలే 3 + 5 ఉంది ఎంత అనేది ఆన్సర్ వీళ్ళు టైప్ చేస్తే వారు కరెక్ట్గా చెప్తే ఇంకొంచెం డిఫికల్ట్ క్వశ్చన్ వస్తుంది నెక్స్ట్ పై లెవెల్, అది కూడా ఆన్సర్ చేస్తే దానికి ఇంకొంచెం పై లెవెల్, అట్లా వారు ఏ లెవెల్ వరకు వెళ్ళగలుగుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. రెండోది, ఒకవేళ సపోజ్ ఒక లెవెల్లో తప్పు చెప్పారు ఏదైనా ఆన్సర్, ఇంకా సులువైన ప్రశ్న వస్తుంది, అక్కడ కూడా తప్పు చెప్పారంటే ఇంకా కిందకి వెళ్తుంది. సో ఆ సిస్టమ్ ఎట్లుంది అంటే వారి అండర్స్టాండింగ్ లెవెల్ ఎంత ఉంది అనే దాని వరకు అది తీసుకెళ్ళి అన్ని ఎక్సర్సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ లెవెల్స్ ఉన్నాయి కాబట్టి ఆ లెవెల్స్లో వారు కరెక్ట్గా సాల్వ్ చేయటం వారి స్పీడ్లో వారు చేసుకోవచ్చు. వేరే వాళ్ళు చూసి ఇప్పుడు అది తప్పైతే ఏమనుకుంటారు ఆ భయం లేదు. వారికి నచ్చిన స్పీడ్లో వారు రోజు వారానికి ఒక 2 సెషన్లు అంటున్నాం, ఒక 40 నిమిషాలు అనుకోండి, ఒకసారి మ్యాథ్స్ ఒకసారి తెలుగు. ఇది ఈరోజు మనము లాంచ్ చేసుకున్న కార్యక్రమంకి సంబంధించిన ఉద్దేశం.